బ్రేకింగ్ న్యూస్, ఎన్నికల సందర్భంగా ఇప్పుడిప్పుడు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే ఈసీ మీటింగ్ అనేది జరుగుతుందన్నమాట. ఈ యొక్క సందర్భంగా వాలంటీర్లకు సంబంధించి కూడా ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన ప్రకటనలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. మరియు ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, అమల్లోకి వచ్చిన ఎన్నికల కోడ్. దేశంలో సార్వత్రిక ఎన్నికల నగారు మోగింది. సిఈసి ఎన్నికల షెడ్యూల్ని అయితే విడుదల చేసింది. దీంతో దేశవ్యాప్తంగా ఎన్నికలు కూడా అమల్లోకి అయితే వచ్చింది. దేశవ్యాప్తంగా 97 కోట్ల మంది ఓటర్లు అయితే ఉన్నారు. ఇక చూసుకున్నట్లయితే 10.5 లక్షల పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. 49.7 కోట్ల మంది పురుష ఓట్లు, అదేవిధంగా 47.1 కోట్ల మహిళా ఓట్లు అయితే ఉన్నాయన్నమాట. 55 లక్షల ఈవీఎంలు ఎన్నికలకు ఉపయోగించనున్నారు. 1 కోటి 82 లక్షల మంది కొత్త ఓటర్లు ఉన్నారు. 48,000 మంది ట్రాన్స్జెండర్ ఓటర్లు కూడా ఉన్నారు. చూశారు కదండి. పోతే ఎన్నికలకి సంబంధించి ఎన్నికల విధుల్లో ఏపీ వాలంటీర్లు ఎవరు కూడా ఉండకూడదని ఈ యొక్క సందర్భంగా ఈసీ ప్రకటన అయితే చేసింది. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇకపోతే కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి కూడా వివరాలు అయితే రావడం జరిగింది. వాలంటీర్పై ఈసీ కీలక ప్రకటన. ఇప్పుడు ప్రస్తుతానికి లైవ్ మీటింగ్ అనేది జరుగుతుంది. ఎన్నికల నిర్వహణకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇందులో భాగంగా ఎన్నికల విధుల్లో వాలంటీర్లతో పాటు కాంట్రాక్ట్ ఉద్యోగులు పాల్గొనకూడదని ఈ యొక్క సందర్భంగా ఆదేశించింది.